Welcome to C J T V. ఈ మధ్య దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఒక మర్డర్ కేసు ఉంది. అది శ్రీకాళహస్తిలో శ్రీనివాస్ అలియాస్ రాయుడు హత్య కేసు. దీంట్లో ముందుగా ఏంటంటే దీంట్లో ఒక ఎమ్మెల్యే, అలానే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక మహిళా నాయకురాల పాత్ర ఉండటం అనేది అందరి దృష్టిని ఆకర్షించింది. నిజానికి ఆ యొక్క కేసులో పూర్వపరాలేంటి, ఎందుకు జరిగింది, దీని యొక్క సంగతి ఏంటో మన దగ్గర ఉన్నారు ఆల్రెడీ velpuri srinivas గారు, అలానే సీనియర్ జర్నలిస్ట్ chandu janardhan గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
ఇది ఏదైతే చెన్నైలో ఒక నదిలో ఒక శవం దొరకటం, ఆ శవం ఎవరిదని చూస్తే అది శ్రీకాళహస్తికి చెందిన janasena కార్యకర్త మృతదేహంగా పోలీసులు గుర్తించటం, దాని వెనుక వినుత అనేటువంటి janasena కాళహస్తి యొక్క పార్టీ ఇన్ఛార్జ్ యొక్క హస్తం ఉంది అనేది తెలపడం జరిగింది. దీన్ని మనం ఏ విధంగా చూడాలి? అసలు యాక్చువల్గా ఈ కేసులో మనం మనకి లభించినటువంటి ఆ సాక్ష్యాలని ఆధారాలను బట్టి దీన్ని ఏ విధంగా చూడాలి? రాజకీయ కోణమా, వ్యక్తిగత కోణమా? ఇది ఏమంటారు మీరు జనార్దన్ గారు, మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇది రాజకీయ కోణంగానే చూడాలి, అది రాజకీయంగా చూడాలి. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ అన్ని చోట్ల ఉన్నా కానీ కాపుల మీద దాడిగా కూడా చూడాలి.
ఓకే,
ఎందుకంటే సామాజిక వర్గంగా చూసుకున్నప్పుడు కాపు సామాజిక వర్గం బలమైన సామాజిక వర్గం. జనాభా దామాషా ప్రకారం ఇరవై శాతంగా ఉన్న కాపు వర్గాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు శాతం కోటి ఇరవై లక్షల మందిగా కాపు వర్గాలు ఉన్నాయి. కాపు వర్గం ఏం చెప్తే ఆ ప్రభుత్వం వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పుడు ఆ రోజు ప్రజారాజ్యం సందర్భంగా చిరంజీవి గారి సందర్భంగా కానీ ఆ రోజు పార్టీ పెట్టంగానే పద్దెనిమిది స్థానాలు గెలిచారు. ప్రభుత్వం వచ్చింది, వేరే ప్రభుత్వం వచ్చింది.
అవును
రావటానికి కారణం ఆ రోజు ప్రజారాజ్యం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు.
అవును
దాని తర్వాత chandrababu నాయుడు గారిని గెలిపించారు ఎవరు? pawan kalyan గారు. తర్వాత pawan kalyan గారు మళ్ళా కూటమి నుంచి విడిపోయారు కదా మిత్రపక్షం నుంచి. అప్పుడు మళ్ళీ జగన్ గారు గెలిచారు.
అవును
మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చింది, pawan kalyan గారు.
ఓకే.
ఆ రోజు చిరంజీవి గారు కానీ ఈ రోజు pawan kalyan గారు, ఏదైనా ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాన్ని మార్చాలనుకున్నా లేకపోతే ప్రభుత్వాన్ని తేవాలనుకున్నా ఆ రోజు పెద్దలు చిరంజీవి గారి దగ్గర నుంచి మొదలుకుంటే ఈరోజు సోదరులు pawan kalyan గారు, వీళ్ళిద్దరూ దాదాపు ఐదు ప్రభుత్వాలు మార్చారు, తెచ్చారు.
ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రభుత్వం యొక్క ఏ ప్రభుత్వం ఉండాలనేది డిసైడింగ్ ఫ్యాక్టర్స్. ఓకే.
మరి అటువంటి బలమైన సామాజిక వర్గం, అదేవిధంగా భారతదేశంలో ఉన్న కాపులకి ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం కోసం పరితపిస్తున్న కుటుంబం మెగా కుటుంబం, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇది రాజకీయ కోణంలో కొంతమంది విమర్శలు చేయొచ్చు, పాజిటివ్లో తీసుకోవచ్చు, నెగిటివ్లో తీసుకోవచ్చు. మనం మాట్లాడుకున్నట్టయితే, ఓపెన్గా మాట్లాడుకున్నట్టయితే, ఎందుకంటే నాకు ఏ రాజకీయ పార్టీ లేదు, నేను ఏ రాజకీయ పార్టీ నాకు అవసరం లేదు, నేను సామాజిక వర్గం గురించే నేను మాట్లాడతాను.
అవును అవును okay okay okay
మీరు జీవితకాలంలో నన్ను ఏ పార్టీలో కూడా ప్రధాన బాధ్యతల్లో కూడా చూడలేరు కూడా.
ఓకే ఆ లేదు మీకు.
నేను సామా సామాజిక వర్గంగా నేను గత ముప్పై సంవత్సరాల నుంచి జర్నలిస్ట్గా ఉన్నా, విశ్లేషిస్తా ఉన్నాం. మేము కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరితో కలిసి ప్రయాణం చేస్తాం మనం. సామాజిక వర్గంగా మన వర్గాలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, ఇబ్బందులు ఏమున్నాయి, దాంట్లో ఎక్కడ వ్యాపార వర్గంలో కానీ, సామాజిక వర్గంలో ఉన్న రాజకీయాల్లో ఉన్న వర్గాల మీద కానీ, ఇతర వ్యాపారస్తుల్లో ఉన్న ప్రముఖుల మీద కానీ ఏ విధంగా దాడులు జరుగుతాయి, వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలను ఏ విధంగా చిన్నాభిన్నం చేస్తారు, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్న ప్రముఖుల యొక్క వ్యవస్థని చిన్నాభిన్నం చేసి వాళ్ళని ఏ విధంగా పాతాళంలో తొక్కుతారు, ఇవన్నీ చూసినట్టయితే నువ్వు ఎక్కడైనా చూసుకో, కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, ఈ ఐదు వర్గాల్లో ప్రధానంగా ఎక్కడైనా ఒక నాయకుడు, బలమైన నాయకుడు వచ్చాడంటే అతన్ని ఫిజికల్ గా నిర్మూలిస్తారు, అవసరమైతే మనిషిని తీసేస్తారు, లేకుండా చేస్తారు. లేదు వ్యాపార రంగంలో ఉన్నాడంటే ఆ వ్యాపారాన్ని చిన్నాభిన్నం చేస్తారు, అతనికి సంబంధించి వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోతుంది. ఇప్పుడు సడన్ గా కాపు వర్గాల నుంచి ఎవరన్నా చాలా వేల కోట్లు, లక్షల కోట్లు వస్తున్నాడు అనుకున్నప్పుడు వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం వాళ్ళు తెలవకుండానే జరుగుతుంది.
ఆర్థిక మూలాలను దెబ్బతీస్తారు.
ఆర్థిక మూలాలు అసలు ఉండవు, ఉన్నాయని అనుకుంటాం మనం, వాళ్ళు చిన్నాభిన్నం అనేక రకాల ఇబ్బందులతో వాళ్ళు పోతున్న పరిస్థితి ఉంటది.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా మనం కూలంకుషంగా మీరు గమనించండి. ఇప్పుడు janasena పార్టీలో ప్రధానమైన నాయకురాలు సోదరి ఉన్నారు వినుత గారు.
వినుత
వారు రాజకీయాల మీద కంటే కూడా pawan kalyan గారి మీద మక్కువతోటి, ఇష్టంతో, pawan kalyan గారు అంటే ఈరోజు లక్షలాది మంది యువత ప్రాణం పెట్టి ముందుకు పోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఎవరైనా నాలాంటి వాళ్ళతో సహా, నీలాంటి వాళ్ళతో సహా, నా పక్కన కూర్చున్న ఆయనతో సహా, మన వేల్పూర్ శ్రీనంతో సహా, ఇది నలభై ఏళ్ల పాటు సామాజిక ఉద్యమంలో ఉన్న వేల్పూర్ లాంటి ఒక అగ్రస్థాయి సామాజిక వర్గ నాయకుడు బీసీ వర్గాల కోసం మాట్లాడతాడు, ఎస్సీ వర్గాల కోసం మాట్లాడతాడు, ఓసీ వర్గాల్లో కూడా నష్టపోయిన వారి వరకు మాట్లాడతాడు.
అవును.
అటువంటి పరిస్థితుల్లో ఉన్న నాయకుడు కూడా pawan kalyan గారన్నా చిరంజీవి గారన్నా అభిమానించే పరిస్థితిలో ఉన్నది సామాజిక వర్గం. మరి ఈ పరిస్థితుల్లో ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి ఒక కుటుంబం అసలు తన యొక్క ఆ జీవన విధానం జీవితం కంటే కూడా తప్పదు అనుకునే పరిస్థితిలో ముందుకెళ్ళిన పరిస్థితి ఆ కుటుంబాన్ని చూస్తే అంటే ఎంత నలిగిపోయారు వాళ్ళు, ఎంత ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు పడ్డది నీకు ఎవరు చనిపోయిన వ్యక్తి రాయుడు కూడా మన సోదరుడు, మన కుటుంబ సభ్యుడు. ఆయన మృతికి నేను సంతాపాన్ని తెలియజేస్తున్నా, కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తా ఉన్నా ఒక కుటుంబ సభ్యుడిగా. ఇక్కడ బలైంది ఈ కాపు సామాజిక వర్గ కుటుంబ సభ్యుడు, ఇది చనిపోయింది,
అవును, భౌతికంగా చనిపోయింది కాపు సామాజిక వర్గమే.
సామాజిక వర్గానికి సంబంధించిన దానికి సంబంధించి అదే విధంగా అవతల నుంచి దానికి సంబంధించిన
రాజకీయంగా కూడా
అంటే ఏదైతే ఈ హత్యకు సంబంధించిన అంశంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, అరెస్ట్ కాబడ్డారో వాళ్ళు కాపు సామాజిక వర్గం. అయితే వీళ్ళని నలిపిన విధానం ఏ ఏ పార్టీ నలిపింది? కూటమి ప్రభుత్వంగా ఉన్న దాంట్లోనే తెలుగుదేశం అనే ఆరోపణలు కొనసాగుతా ఉన్నాయి.
ఏ సాకు అవును.
అదే తెలుగుదేశం ఇప్పుడు janasena నుంచి వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఒక కుటుంబం అన్నప్పుడు మంచి చెడు రెండు ఉంటాయి. నీకు కష్టం వచ్చినప్పుడు వదిలేసి బయటికి ఇంటేస్తే కుటుంబంలో నుంచి ఆ కుటుంబం ఏమవుతుంది, ఆ వ్యక్తులు ఏమవుతారు?
అవును అవును కరెక్ట్ కదా.
కుటుంబ పెద్ద కుటుంబంగా జనసేనలో ఉన్నారు, కుటుంబంగా వాళ్ళు ఆ కుటుంబం కోసం పరితపిస్తా ఉన్నారు, కష్టపడతా ఉన్నారు. కానీ ఈ సోదరుడు pawan kalyan గారు సామాజిక బాధ్యత, రాజకీయ బాధ్యత, కూటమి బాధ్యత, వీటన్నిటితో పాటుగా సమాజానికి ప్రశ్న ఆన్సర్ కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితుల్లో ఒక బాధ్యతగా ఉన్న నాయకుడిగా ఆరోపణలు వచ్చినప్పుడు ఆ పార్టీ నుంచి పక్కకు పెట్టారు, పార్టీ నుంచి తొలగించారు. కానీ పార్టీ కోసం పనిచేస్తున్న కుటుంబం అది.
అవును.
వాళ్ళు ఏదైతే బహిష్కరణని నేను వ్యతిరేకించట్లే, కానీ ఆ కుటుంబానికి ఒక సానుభూతిని, ఆ కుటుంబానికి మద్దతునివ్వాల్సిన అవసరం సామాజిక వర్గం మీద ఉంటుంది. సామాజిక వర్గంలో వాళ్ళు ఆ కుటుంబం అంతా కూడా రాజకీయ పరంగా వచ్చి మేము పనిచేస్తాం, ఎందుకు దేనికోసం పనిచేస్తారు ఆ కుటుంబం? వాళ్ళు ఒక హత్యలో నిందితులు కావచ్చు, ఇంకో పరిస్థితి కావచ్చు. దీంట్లో రెండు మంచి చెడు రెండు కూడా చెప్పేవాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే దీంట్లో ఆ వినుత తన భర్త ఏ విధంగా నలపబడ్డారనే అంశం మీదే మాట్లాడగలుగుతారు కానీ ఎవరైనా హత్యని ఎవరు స్వాగతించరు. అదేవిధంగా ఆ హత్యని చేయటాన్ని ఎవరు స్వాగతించరు నిజంగా చేసినట్టయితే. దీనికంటే ఎక్కువ బాధ్యత వారిని నలిపేయటానికి ఆరో ఆరోపణలు ఎదుర్కొంటున్న శాసనసభ్యుడే కారణంగా సామాజిక వర్గం ఈరోజు గుర్తించింది.
అవును.
అనేక మంది మాట్లాడే క్రమంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకత్వాన్ని చిన్నాభిన్నం చేసే విధంగా అక్కడ స్థానిక రాజకీయ కారణాలు కావచ్చు. ఆ శాసనసభ్యుల తండ్రి నాకు చాలా సన్నిహితుడు, నేను హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే క్రమంలో నన్ను చాలా గౌరవిస్తాడు పెద్ద ఆయన, నాకు చాలా దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే రాజకీయ కోణంలో శాసనసభ్యులుగా వారు వారిని ఆ కుటుంబాన్ని నలిపే పరిస్థితి సరైన విధానం కాదనేది నా యొక్క తీవ్ర అభ్యంతరకరం. నేను అభ్యంతరం తెలియజేస్తా ఉన్నా.
Okay okay.
ఎందుకంటే ఒక సామాజిక వర్గంగా కాపు కుటుంబ సభ్యుల మీద ఇటువంటి కార్యక్రమాలు కానీ అనగదొక్కే కార్యక్రమాలు కానీ జరగకుండా దీని మీద ఒక దిశానిర్దేశం చేయాల్సిన బాధ్యత పెద్దలు chandrababu Naidu గారి మీద కానీ, అదేవిధంగా లోకేష్ గారి మీద కానీ, వీళ్ళిద్దరి మీద ఉందని నేను భావిస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి కూడా ప్రధాన భూమిక వహించింది కాపు వర్గాలు. ఈరోజు janasena పార్టీని కాపు వర్గాలకి నాయకత్వంగానో కాపు వర్గాలకు బాధ్యతగానో చూపించుకుంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశానికి నష్టం అది.
అవును అవును.
ఎందుకంటే తెలుగుదేశంలో తెలుగుదేశంలో తెలుగుదేశం ఇన్ని దశాబ్దాల అధికారంలో రావడానికి కారణం, ప్రధానమైన కారణం బీసీ వర్గాలు, కాపులు.
తెలుగుదేశం ఓటేసే వాళ్ళు కూడా చాలా మంది కాపులు ఉంటారు కదా. కాపులు. అవును.
నువ్వు అటువంటి దాంట్లో ఇరవై ఐదు శాతం జనాభా ఉన్న ఒక వర్గాన్ని, ఆ వర్గం అసలు తెలుగుదేశానికి సంబంధం లేనిగా తెలుగుదేశం కనుక భావించి ఉన్నట్టయితే మనం చేయగలిగేది ఏం లేదు. రాజకీయాల్లో మీరు కంటిన్యూగా ఉండాలి, ఉంటారు. గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఆ చాలా కీలకమైన పరిస్థితుల్లో, కీలకమైన దశలో, భారతదేశంలో కీలకమైన వ్యవస్థగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో కాపు వర్గాల పట్ల మీరు సానుకూలంగా చూడాలి. కాపు వర్గాలను అనగదొరికే అనగదొక్కే ప్రక్రియలు ఉన్నాయో దాన్ని మీరు నిర్మూలించాలి. కాపు వర్గాలను కాపాడుకోవాలి. కాపు వర్గాలకు అండగా నిలవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఉందని నేను చాలా స్పష్టంగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారితో పాటుగా chandrababu గారికి, లోకేష్ గారికి సూచిస్తా ఉన్నా, వేడుకుంటా ఉన్నా.
ఓకే వేల్పూరి గారు, నిజానికి వినుత కోట శ్రీకాళహస్తి నుంచి janasena అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ కూటమి ఒక ఏదో సర్దుబాటు కాక ముందే ఆల్రెడీ వినుతని ఎమ్మెల్యే క్యాండిడేట్ అనుకొని తన ప్రచారం కూడా చేసింది. ఆస్తులు అమ్ముకొని తన ప్రచారానికి వెళ్ళింది అనే విషయం కూడా మనకి బయటకు వచ్చింది. ఈ క్రమంలో కూటమిలో ఈ సీట్ల సర్దుబాటులో భాగంగా వినుత కాకుండా అక్కడ టీడీపీకి రావడం జరిగింది. సో దీనికి ప్రత్యర్థిగా అక్కడ ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఉండో అతని యొక్క హస్తం దీని మీద ఉంది అనేసి అనేటువంటి దానిని మీరు ఏమంటారు? దానికి మీ స్పందన ఏంటి?
ఇప్పుడు శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోట వినుత గారు అమెరికా నుంచి వచ్చి ఇక్కడ సేవ చేయాలి, అది కూడా pawan kalyan గారి నాయకత్వంలో ఉన్నటువంటి janasena పార్టీ నుంచి సేవ చేసి ఎమ్మెల్యే కావాలనేటువంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలు janasena పార్టీలో ఉండి స్థానికంగా పనిచేయటం, మరి అక్కడ ఉన్న ప్రజలు మన్ననలు పొందటం ఇవన్నీ కూడా జరిగింది. రాయలసీమ జిల్లాల్లో మరి ఎమ్మెల్యే టికెట్ janasena నుంచి ఇచ్చేటువంటి క్రమంలో వినపడినటువంటి మొట్టమొదటి పేరు కోట వినుత గారు.
అవును.
ఎందుకంటే అంత ఫోర్స్ఫుల్ గా పనిచేశారు. అట్లా అదే విధంగా అక్కడ యొక్క ప్రజల యొక్క అభిమానాన్ని కూడా చూరగొనడం కూడా జరిగింది.
అవును.
అయితే తన ఎవరైతే వ్యక్తిగతంగా ఒక డ్రైవర్గా ఒక పిఏగా పెట్టుకున్నారో రాయుడని అక్కడ లోకల్ వ్యక్తిని, అతన్ని నమ్మటం అనేది ఒక ప్రధానంగా ఈ ఇష్యూలో జరిగింది అన్నమాట. నమ్మినప్పుడు అనేక ఇష్యూస్ చెప్తారు అతనికి, ఇక మా పర్సనల్ గా ఉండే పనులు ఆ పని చేయండి, ఈ పని చేయండి అని చెప్పేసి. సహజంగా మన ఇంట్లో పని మనిషి కానీ డ్రైవర్ కానీ మన విషయాలు తెలియని ఏం ఉండవు అనమాట.
అవునవును.
మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిని ఈవిడికి ఇక్కడ టికెట్ కన్ఫామ్ అవుతుంది, కన్ఫామ్ అయితే నాకు రాదు అని చెప్పేసి అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా ఉన్నటువంటి బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి గారు ఈ ఈ డ్రైవర్ ఎవరైతే రాయుడు ఉన్నారో ఆ రాయుడిని ట్రాప్ చేయటం, ఆ రాయుడిని ఆయన ఫోన్లో తీసుకుని ఇక్కడ జరిగే అన్ని కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేటువంటిది ఒక కుట్ర జరిగింది అని చెప్పేసి అనేక మంది అనుకుంటమే కాకుండా వినుత కానీ chandrababu కానీ వాళ్ళు కూడా నిన్న ఈ కుట్రలో ప్రధానంగా ఎమ్మెల్యే ఉన్నారని చెప్పేసి, బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నారని చెప్పేసి వాళ్ళు కూడా స్వయంగా చెప్పటం లేక కూడా రాశారన్నమాట.
అవును అవును.
మీడియాలో కూడా మీరు చూసింటారు, అనేక కథనాలు వచ్చినాయి అన్నమాట. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా ఒక పిఏ కానీ అవతల బలమైనటువంటి సపోర్ట్ లేకుండా అతను బెడ్రూమ్ లో ఒక నాలుగు కెమెరాలు పెడతాము, ఇవన్నీ కూడా చేయటం సాధ్యం కాదన్నమాట.
అవును.
మరి అవతల కుట్ర కోణం ఉంది, ఆ కుట్ర ఈ స్థాయిలో ఉండిద్దని చెప్పేసి డ్రైవర్ గ్రహించలేకపోయాడు. ఏదో అతని ఏజ్ చిన్న ఏజ్ని బట్టి ఏదో ఆకతాయిగా చేశాడు, అది ఈ స్థాయి వరకు వచ్చేది అనుకోలేదు. ఆ తర్వాత బయటకు రావటం, అక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ లో ఉన్నటువంటి భర్తతో ఉన్న వీడియోస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి షేర్ చేయటము, వీళ్ళు చూస్తాము. తర్వాత అతను ఒకసారి కొట్టారని కూడా చెప్తున్నారు, భయపెట్టారు. మరి భయపెట్టిన పరిస్థితుల్లో అక్కడ స్థానికంగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు మరి దాని మీద నిజంగా డ్రైవర్కి, రాయుడికి, ఎమ్మెల్యేకి లేదా ఎమ్మెల్యే పిఏకి ఏదైతే కాల్ డేటా ఉందో ఆ కాల్ డేటాను బహిర్గతం చేస్తే అసలు ఎమ్మెల్యే పాత్ర ఎంతవరకు ఉంది, ఎమ్మెల్యే రాయుడికి ఏ విధమైనటువంటి ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేశాడు, అసలు పరిస్థితులు ఏంటి, ఇవన్నీ బయటకు వస్తే తప్పితే అంటే ఈ మర్డర్ జరగటానికి ప్రధాన పాత్ర యువతల బలమైన సపోర్ట్ గా ఎమ్మెల్యే ఉన్నారనేది రాజకీయ పరమైంది ఇదన్నమాట. తర్వాత వ్యక్తిగతంగా విని కోట వినుత ఏం చేసింది, డ్రైవర్కి ఏ విధంగా బెడ్రూమ్ లోకి వెళ్ళి ఎన్ని కుట్రలు చేశారో అవన్నీ కూడా బయటకు తెలుస్తాయి, ఇన్వెస్టిగేషన్ లో వస్తాయి. అదొక పార్ట్. రెండో పార్ట్ రాజకీయంగా అంతం చేయడానికి కుట్రలు చేశారనేది చాలా బలంగా కనపడుతుంది. ఎమ్మెల్యే కూడా నిన్న మాట్లాడారు, మాట్లాడినప్పుడు కూడా నాకేమి నాకు సంబంధం లేదన్నాడు. కానీ నాకు సంబంధం లేదు, నా కాల్ డేటా తీయండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను అనేటువంటి పరిస్థితుల్లో మాట్లాడలేదు అన్నమాట. నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఒక రాజకీయ విశ్లేషకుడుగా కానీ ఒక కాపునాడికి దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అనేక ఉద్యమాలు, పాదయాత్రలు కానీ చేసి నేను కుప్పం నుంచి పులిగా పులివెందులు కానీ, తడ నుంచి ఇచ్చాపురం కానీ ఇవన్నీ కూడా అక్కడ పరిస్థితులు చూసాం. రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో ఉండి ఏదో కొద్ది మంది మాత్రమే ఒక స్థాయికి, ఎమ్మెల్యే స్థాయికి, ఎంపీ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తులు ప్రతి జిల్లాలో నలుగురు ఐదుగురు మాత్రమే ఉంటారు అన్నమాట.
కాపు సమాజం,
కాపు సమాజం, బలిజ సమాజ వర్గం అంటాం అక్కడ మనం. అయితే అలాంటి వ్యక్తులను కూడా రాజకీయంగా ఒక ఉన్నత స్థానంలో రాకుండా అంతం చేయడానికి వాళ్ళ మీద కుట్రలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాంట్లో ప్రధానమైన భాగం అని చెప్పేసి నేనైతే మటుకు నమ్ముతున్నాను.
ఓకే.
ఎందుకంటే chandrababu Naidu గారికి నేను డిమాండ్ చేసేది, pawan kalyan గారికి కూడా చెప్పేది, లోకేష్ గారికి కూడా చెప్పేది అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు మీరు ఒక కమిటీ వేయండి, వేసి కాల్ డేటాస్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి. ముందు తీసుకుని నీ కాల్ డేటా అన్ని క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఆయన పాత్ర లేనప్పుడు చేయొచ్చు. కానీ ఇంతవరకు పార్టీ పరంగా ఏ విధమైనటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు chandrababu Naidu గారు.
ఓకే.
అదే pawan kalyan గారే ఇన్సిడెంట్ జరిగింది అనగానే ఇమీడియట్ గా మేము సస్పెండ్ చేసామన్నారు. మరి pawan kalyan గారు కూడా మరి సస్పెండ్ చేసేటప్పుడు ఒక కమిటీ వేసి దాంట్లో వినూత్న పాత్ర ఏముంది, మరి అక్కడ ఎమ్మెల్యే మీద ఆరోపణలు వస్తున్నాయి, ఇవన్నీ రెండు మూడు రోజుల్లో నలభై ఎనిమిది గంటల రిపోర్ట్ ఇవ్వండి అంటే పార్టీ తరఫున కూడా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. అంటే ఆ కనీస ప్రయత్నం కూడా janasena పార్టీ pawan kalyan గారు చేయలేదు.
అయితే ఇప్పుడు ఓకే, ఇప్పుడు సామాన్యమైనటువంటి పౌరులు ఏమనుకుంటారంటే ఈ ఇష్యూ అనేది చెన్నైలో జరిగింది కాబట్టి చెన్నైలో కూపం నదిలో ఆ శవం దొరికింది, సో అక్కడ చెన్నై పోలీసు కాబట్టి ఇలా ఓపెన్ చేశారు. అదే ఏపీ పోలీసు అయితే ఈ మాత్రం కూడా బయటికి వచ్చేది కాదు, ఆ బాధితుడికి న్యాయం జరిగేది కాదు అనేది ఒక విమర్శ అయితే ఉంది. దీన్ని మనం ఏ విధంగా చూడాలి? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి Janasena వర్సెస్ తెలుగుదేశం ఇష్యూగా దీన్ని చూడాలా? దీనికి ఎటువంటి చర్య ఉండబోవచ్చు అంటున్నారు? ఎలాంటి చర్య ఉండాలని మీరు డిమాండ్ చేస్తున్నారు ఒక కాపు నాయకుడిగా?
అదే ఇప్పుడు తమిళనాడులో జరగటం వల్ల కొంతవరకు పారదర్శకంగా జరిగే అవకాశం ఉంది.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత కూటమిలో bjp కానీ janasena కానీ తెలుగుదేశం పార్టీ మూడు కూడా కలిసిమెలిసి ఉండాల్సిన పరిస్థితులు ఉంది.
ఉమ్. ఉమ్.
ఎక్కడ ఏమైనా తప్పు జరిగితే దాన్ని ఏ పార్టీ అయినా కూడా సీరియస్గా తీసుకుని దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
ఇటు జనసేనలో చూసుకుంటేనేమో pawan kalyan గారు వన్ సైడ్గా యాక్షన్ తీసుకున్నారు.
ఉమ్.
అదే ఈక్వల్ ఫిఫ్టీ పర్సెంట్ ఆరోపణలు ఎమ్మెల్యే మీద ఉన్నప్పుడు కనీసం తెలుగుదేశం పార్టీ నుంచి ఒక స్టేట్మెంట్ రాలేదు.
ఉమ్. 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 అవును.
మా ఎమ్మెల్యే పాత్ర ఉంటే మేము అతని మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పలేదు అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అది నిజంగా కూడా బాధ్యత రాహిత్యం అని చెప్పుకోవచ్చు.
ఉమ్.
మరి కూటమిలో ముందెళ్ళేటప్పుడు మరి కనీస బాధ్యత పార్టీ తీసుకోవాలి.
ఉమ్.
మరి ఎమ్మెల్యే మీద ఇప్పటికైనా మీరు ఒక విచారణ కమిటీ వేయండి, వేసి కాల్ చేయడానికి కూడా మరి పరిశీలిస్తే మరి ఏం జరిగిందో, ఎమ్మెల్యే పాత్ర ఉందా లేదా అనేది మరి స్వయంగా వినుత chandrababu భర్త చెప్పటమేమో ఎమ్మెల్యే పాత్ర ఉందని చెప్తున్నారు.
ఉమ్. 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 అవును.
మరి చెప్తున్నప్పుడు మరి మీరు ఎందుకు దాని మీద మీరు ఫోకస్ చేయాలనేది నేను అడుగుతున్నాను.
ఉమ్.
ఇది ఏది ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీ వైఖరి ఈ విషయంలో కరెక్ట్గా లేదు.
ఓకే.
ఇప్పటికైనా కూడా సర్వ్ చేసుకోవాలి.
ఉమ్.
ఒక ఇమీడియట్గా ఒక కమిటీ చేయండి, కమిటీ చేసి వాస్తవాలు బయటగతమైన తర్వాత దాన్ని బట్టి మనం యాక్ట్ చేయొచ్చు.
ఉమ్. ఓకే ఓకే thank you అండి, thank you. ఇది ఏదైతే కోట వినుత కేసు సంబంధించినటువంటి పూర్వపరాలు ఎలా ఉన్నాయి, ఏం చేస్తే బెటర్ అనేది వీరి యొక్క సందేశం, వీరి యొక్క ఆలోచన ఏంటనేది తెలియజేశారు. అలానే chandu janardhan గారు, శ్రీనివాస్ గారు వారి యొక్క అభిప్రాయం తెలియజేశారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి C J T V.